యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు ఆశీర్వాదములు కలుగును గాక.
ఆమేన్.
మనము నీతి మార్గము అనేటువంటి సబ్జెక్టు గురించి మనము తెలుసుకుంటూ వస్తున్నాము. ఈ నీతి మార్గములో మనము ప్రయాణించవలసినటువంటి వాళ్ళుగా ఉన్నాం, అనుసరించవలసిన వాళ్ళుగా మనమున్నాము. ఇక నీతి ఫలించేటువంటి, మనము నీతిమంతులుగా తీర్చబడే విధానము మనము అనేక మార్లు తెలుసుకున్నాం. మీరు ఎప్పుడు నీతిమంతులుగా తీర్చబడతారు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనములో ఆయన ఏం చెప్తున్నా అంటే, మీలో కొందరు అట్టివారే ఇంటిని గాని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు ఆయన ఆత్మయందు మీరు కడుగబడి, ఆయన ఆత్మయందు కడుగబడి
పరిశుద్ధపరచబడిన వారై
దేవుని ఆత్మయందును కడగబడి
పరిశుద్ధపరచబడిన వారు
నీతిమంతులుగా
పరిశుద్ధపరచబడిన వారు నీతిమంతులుగా
నీతిమంతులుగా
నీతిమంతులు తీర్చబడదు.
తీర్చబడింది.
తీర్చబడుతున్నాం. మనం మొట్టమొదట ఎంచబడుతున్నాము, నీతిమంతులుగా ఎంచబడుతున్నాము.
తీర్చబడుతున్నాం.
ఆ తర్వాత నీతి కలుగునను నిరీక్షణ కలిగినటువంటి వాళ్ళంగా విశ్వాసములో ముందుకు వెళుతున్నాము. ఆ తర్వాత మన కాలము సంపూర్ణమైన తర్వాత మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము, నీతిమంతుడు అని సర్టిఫై చేయబడుతున్నాం. ఇప్పుడైతే మనము ఎంచబడినటువంటి వాళ్ళంగా నిరీక్షణ కలిగి ముందుకి విశ్వాసంలో కొనసాగుతున్నటువంటి వాళ్ళంగా ఉంటున్నాం. కాబట్టి ఈ నీతి అనేటువంటిది మొట్టమొదట మనము కలిగి ఉండాలి. తర్వాత ఇతరులైనటువంటి వాళ్ళ అనేక మందిని మనము నీతిమంతులుగా వాళ్ళు తయారవటానికి సహాయము చెయ్యాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఈ నీతి మార్గములో జీవమున్నది అని చెప్పబడింది. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనము.
సామెతల గ్రంథము 12వ అధ్యాయం 28. నీతి మార్గమందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు.
ఆమేన్. నీతి మార్గమందు జీవము కలదు, దాని త్రోవలో అసలు మరణమే
జీవము కలదు,
లేదు లేదు.
లేదు.
లేదు అంటున్నాడు. సామెతల 10:2లో నీతి మరణము నుండి రక్షించును.
అసలు మరణమే లేదు.
మరణం
లేదు.
ఆ మరణము నుంచి ఈ నీతి ఏం చేసింది? రక్షించింది.
రక్షిస్తుంది.
కాబట్టి ఇక మరణము లేదు. నువ్వు నీతి కలిగి ఉన్నట్టయితే, నీతిని అనుసరించినట్టయితే ఏం జరుగుతుంది? నీకు అసలు మరణము
మరణమే
మరణమే లేదు.
నుంచి రక్షింపబడుతున్నావు.
రక్షించు
ఈ రక్షింపబడిన నీకు ఇక మరణమే
లేదు.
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 లేదు. ఇక నీలో ఏముంటుంది?
జీవం
జీవమే
జీవం ఉంటుంది.
జీవమే ఉంది.
ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇప్పుడు మొట్టమొదట ఆ నీతి అనేటువంటిది వ్యక్తిగా నీవు కలిగి ఉండాలి. ఆ తర్వాత ఆ నీతి అనేటువంటిది అనేక మంది నీతిమంతులు అవ్వటానికి మనము ప్రయత్నము చేయాలి, ప్రభువులోకి తీసుకొని రావాలి.
చేయాలి.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇప్పుడు సామెతల గ్రంథం 11వ అధ్యాయము 18వ వచనము చదివితే,
భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును.
నీవిప్పుడు నీతిని గనక విత్తితే నీకేం కలుగుతుందట?
శాశ్వతమైన బహుమానం.
ఈ లోక సంబంధమైనటువంటి బహుమానాలు కాదు.
శాశ్వతమైన
ఈ లోక సంబంధమైన బహుమానాలు శాశ్వతంగా ఉండవు. ఉంటాయా?
ఉండవు.
ఉండవు. కాబట్టి శాశ్వతమైనటువంటి బహుమానాలు నీకు కలుగుతాయి. జీవ కిరీటము, నీతి కిరీటము, ఇంకా చెప్పబడిన కిరీటములు అనే సబ్జెక్టు గురించి మనం తెలుసుకున్నాం. అనేక రకాలైనటువంటి కిరీటాలు ఉన్నాయి. అవి శాశ్వతమైనటువంటివి, అక్షయమైనటువంటివి. కాబట్టి అలాంటి బహుమానము నీకు కలుగుతుంది. ఎప్పుడు కలుగుతుంది అంటే
నీతిని విత్తినప్పుడు.
ఎత్తిని.
నీవు నీతిని
నీతి వాడు విత్తును.
నీతి.
విత్తితే, నువ్వు నీతిని విత్తాలి. అప్పుడు నీకు శాశ్వతమైనటువంటి బహుమానము నీకు కలుగుతుంది.
శాశ్వత బహుమానం.
హల్లెలూయా.
ఆ శాశ్వతమైన బహుమానం ఏంటి అంటే అనేక రకాలు ఉన్నాయి, కానీ ప్రేమ అనేటువంటిది శాశ్వతమైనటువంటిది. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం చూడమ్మా.
మనుష్య భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడినైతే మ్రోగుడి కంచును గనగనలాడే తాళమునై ఉందును.
ప్రవచన వరం ప్రవచించు కృపావరము కలిగి
ఇప్పుడు 13వ వచనం చదవమ్మా.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడునే నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ప్రేమయే. ప్రేమయే.
ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనటువంటిది
ప్రేమనే.
ప్రేమయే.
ప్రేమయే.
ప్రేమే. అందుకనే ఇప్పుడు నీవు నీతిని విత్తితే దాని నుంచి ఏమొస్తుంది అంటే హోషేయ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువమ్మా. ఇప్పుడు నీతి అనేటువంటి ఒక విత్తనాన్ని నీవు వెయ్యాలి, ఆ నీతి ఫలించాలి, విత్తనం ఫలించాలి. ఫలించినప్పుడు
హోషేయ గ్రంథం.
ఏమి కలుగుతుందట?
విత్తనం వేసిన ప్రేమయను కూడా నీతి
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 ఫలించినట్లుగా మీరు విత్తనము వేసిన యెడల ప్రేమయను కోత,
ఫలించినప్పుడు మీరు గనక విత్తనం వేస్తే ఏం జరుగుతుంది?
ప్రేమయను కోత తీసుకొంటారు,
ప్రేమయే.
ప్రేమ అనేటువంటి పంటను మీరు
కోస్తారు.
వస్తారు.
కోసుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు నీతి అనేటువంటి దాన్ని నువ్వేం చేయాలి? విత్తాలి.
చెప్తాను.
విత్తితే శాశ్వతమైన బహుమానము నీకు వస్తుంది. అది శ్రేష్టమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది ప్రేమ. కాబట్టి ఇప్పుడు ప్రేమ అనేటువంటి ఆ పంటను నీవు కోసుకోగలుగుతావు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము గ్రహిస్తూ ఉన్నాము.
తెలుసు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దాని తర్వాత ఇప్పుడు నువ్వు నీతి అనేటువంటి దానిని నువ్వు విత్తాలి అంటే ఎక్కడ విత్తాలి?
ఆమేన్. బీడు భూమి
బీడు భూమిలో.
చదవమంటారు. విత్తితే
ఎక్కడ విత్తాలట? అది వరకు ఎవడు దున్ననటువంటి భూమి,
బీడు భూమిని.
అక్కడికి వెళ్ళి అక్కడ విత్తాలి. దాన్ని ఏం చేయాలి? సాగు చేయాలి, దున్నాలి. దున్నినప్పుడు అప్పుడు ఆ విత్తనాన్ని వేయాలి.
నీతి వర్షం, నీతి వర్షం కురిపిస్తారు.
దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే దాన్ని మనము దున్నేటువంటి వాళ్ళు ఉండాలి. క్రొత్త ప్రదేశాలు అందరూ ఆ ఆ దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
లూకా సువార్త 9వ అధ్యాయము 59 నుంచి 62 దాకా చూడండి.
ఒక్క నిమిషం. ఆయన మరి ఒకరిని చూచి నా వెంట రమ్మని చెప్పగా అతడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవునిమ్మని మనవి చేయగా,
నువ్వు నీతి విత్తనము విత్తడానికి ఆయన నిన్ను పిలుస్తుంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు?
ఆయన పాతిపెట్టి వచ్చి నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని అడగ.
మొట్టమొదట నా తండ్రిని నేను పాతి పెట్టుకొని రావాలి అంటున్నాడు. ఇంకొకడు
మరి ఒకడు, ప్రభువా, నీ వెంట వచ్చేదను గాని నా ఇంటనున్న వారి వద్దకు సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవు ఇవ్వమని అడగగా,
ఆ ఇంట్లో పర్మిషన్ కావాలి ప్రభువా, ఇంట్లో పర్మిషన్ తీసుకొని వస్తాను. ఇదంతా దేనికి ఆయన పిలుస్తుంది? ఎందుకు?
నీతి విత్తనాలు వేయడానికి
నీతి విత్తనం వేయడానికి.
నీతి విత్తనాలు నువ్వు దున్ని బీడు భూమిని, అది వరకు ఎవడను దున్ననటువంటి బీడు భూమిని నువ్వు దున్నడానికి, దున్ని దానిలో నీతి విత్తనము వేయటానికి. ఆ నీతి విత్తనము గనక వేసినట్టయితే ఆ విత్తనము ఫలిస్తుంది. అటు తర్వాత ప్రేమ అనే పంటను నీవు శాశ్వత కాలమైన పంటను కోసుకోగోరుతున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక
ఆమేన్.
హల్లెలూయా.
బహుమానము నీవు పొందుకునేటువంటి వాడుగా ఉన్నావు. దానికోసము నీవు నన్ను వెంబడించమని ఆయన చెప్తున్నాడు, పిలుస్తున్నాడు. కానీ మనుషులైతే కుంటి సాకులు, అనేకమైన సాకులు చెప్తున్నారు. మొట్టమొదట వాళ్ళ తండ్రిని పాతి పెట్టుకొని వస్తానంటున్నారు. వాని దృష్టి అంతా లోక సంబంధమైనటువంటి ఆ తండ్రి మీదనే ఉంది. తర్వాత రెండో వాడికి తన ఇంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ మీదనే ఉంది ఆ ప్రేమంతా. ఆ కుటుంబంలో అందరి మీద ప్రేమ ఉంది.
పర్మిషన్
వాళ్ళు పర్మిషన్ కావాలి దేవుని సేవ చేయటానికి. నీతి అనే విత్తనము విత్తడానికి వాడికి అనేక రకాల పర్మిషన్లు కావాలి.
అవసరమైంది.
ఆ తర్వాత ఆయన ఏమంటున్నాడు?
నాగటి అందుకు యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడు
నాగటి మీద చెయ్యి వేసి
వెనుక తట్టు చూచువాడు ఎవడును దేవుని రాజ్యమునకు అర్హుడు కాడని.
వెనక తట్టు చూడు వాడెవడు కూడా దేవుని రాజ్యానికి అర్హుడు
పాత్రుడు కాడని.
కాబట్టి పాత్రుడు కాడు. వీడికేమో దేవుని రాజ్యం కావాలి,
నాగటి మీద
అందుకని నాగటి మీద అయితే చెయ్యేశాడు.
వెనుకకు చూస్తున్నాడు.
చెయ్యేశాడు అంటే ఏంది? సువార్తను ప్రకటించడానికి ఇష్టం,
ఇష్టపడ
ప్రకటిస్తున్నాడు. కానీ ఆయన పిలిస్తే
వెనుక
సాకులు, కుంటి సాకులు
వంక చెప్తున్నాడు, మా నాన్న పాతి పెట్టుకొని వస్తానయ్యా, లేకపోతే మా ఇంట్లో పర్మిషన్ తీసుకొని వస్తానయ్యా అని చెప్పొచ్చు ఉన్నాడు. మొట్టమొదటేమో ప్రభు నన్ను పిలిస్తే వెళ్తా, నన్ను పిలిస్తే వెళ్తా, నేను వెళ్తా, దేవుని సేవ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. వాక్యం అయితే ప్రకటిస్తున్నాడు. వచ్చాడు, నాగలైతే ఏం చేశాడు? పట్టుకున్నాడు, దున్నుదామని పట్టుకున్నాడు.
పట్టుకున్నాడు,
కానీ అది వెంటనే పట్టుకోగానే వెనక్కి తిరిగి చూశాడు.
చూస్తున్నాడు.
ఆ తండ్రి వైపు చూశాడు, లేకపోతే ఆ ఇంటి వాళ్ళ వైపు చూశాడు. వీడు దేవుని రాజ్యములోనికి పోయేటువంటి వాడుగా లేడు.
ఇప్పుడు కాడు.
ఆయన ఎప్పుడైతే పిలిచాడో సమస్తాన్ని వీడి శిష్యులైనటువంటి వాళ్ళు ఏమన్నారు? మా సమస్తాన్ని మేము విడిచిపెట్టి వచ్చాము అని ప్రభువుకు చెప్పగలుగుతున్నారు. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఇది వరకు ఎన్నడను దున్ననటువంటి ఆ బీడు భూమిని మీరు దున్నేటువంటి వాళ్ళుగా మీరు ఉండాలి. అప్పుడు యెహోవా ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షమును మీ మీద
నీతి వర్షం కురిపించుకున్నట్లు, నీతి వర్షం కురిపించను,
కురిపించడం
కుమ్మరిస్తాడు. నీతి వర్షము కుమ్మరిస్తాడు. అప్పుడు హెబ్రీ 6:7లో భూమి తన మీద తరచుగా కురియు వర్షము త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో
వారి కొరకు ఫలిస్తుంది,
వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వాదము పొందును.
గ్రహం ఫలింపజేస్తుంది.
దేవునికి మహిమ కలుగునుగాక. బహుమానము నీవు పొందుకుంటావు, దేవుని ఆశీర్వాదము నీవు
పొందుకుంటు.
పొందుకుంటారు.
పొందుకునేటువంటి వాడుగా ఉన్నావు. కాబట్టి నీతి ఫలించేటట్టుగా నీ యొక్క బహుమానం అనేటువంటిది పొందుకునేటువంటి వానిగా, ఎప్పుడూ దున్ననటువంటి ఆ బీడు భూమిని నువ్వు దున్నేటువంటి వానిగా, నాగటి మీద చేయి వేసిన నీవు వెనుకకు తిరగకుండా దాన్ని చక్కగా నీవు దున్ని ప్రతిఫలము కోసము నువ్వు ఎదురు చూస్తూ ఉంటే
హల్లెలూయా.
ఆయన నీతి వర్షము నీ మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. తగిన సమయములో నీకు అనుకూలమైన పైరు ఎక్కడొస్తుంది? నువ్వే పైరు వేస్తే ఆ పైరు వస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదము నీవు పొందుకుంటున్నావు.
డబ్బులు పొందు.
ప్రేమతో.
నీతి వర్షము చేత దాన్ని తడుపుతున్నాడు. విత్తనము మొలకెత్తుతుంది, మొలకెత్తిన విత్తనము ఫలిస్తూ ఉంది. ఆ ఫలించిన తర్వాత దాని పైరు నీవు కోసుకుంటున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి నీతి విత్తనము చల్లుడి. నీతి అనగా
దేవుని
రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 6వ వచనము చదువమ్మ.
15వ అధ్యాయం బ్రదర్.
10.
అయితే విశ్వాసము మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది,
ఏమి చెప్పుచున్నది? నీతి ఇలాగు చెప్పుచున్నది. నీతి అంటే ఏంటట?
ఎవడు పరలోకమునకు ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతుల నుండి పైకి తెచ్చుటకును అని నీవు నీ హృదయములలో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయమును.
ఆ నీతి ఏమని చెప్పుచున్నదంటే వాక్యము
ఆ వాక్యము నీ యొద్దను
నీ యొద్దకును
నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది.
నీ నోటను
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
ఆమేన్.
ఆ నీతి ఏమై ఉన్నది ఇప్పుడు?
వాక్యమే ఉన్నది.
వాక్యం, విశ్వాస వాక్యమే.
దేవుని వాక్యమై ఉన్నది. ఇప్పుడు అది వరకు ఎన్నడూ దున్ననటువంటి భూమిని దున్ని దానిలో నువ్వు విత్తనం ఎలా, విత్తనం ఏమై ఉన్నది ఇప్పుడు?
దేవుని వాక్యము.
వాక్యము, దేవుని వాక్యం.
ఆమేన్. దేవుని వాక్యమై ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ఆ వాక్యం అనే విత్తనాన్ని ఈ బీడు భూమిని నువ్వు దున్ని దానిలో ఆ విత్తనం వేసే వాక్యం అనే విత్తనం వేస్తే నీతి అను వర్షమును ఆయన పైనుంచి కృమ్మరిస్తున్నాడు. పరిశుద్ధాత్మను నీ మీద కృమ్మరిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
వాక్యము నీలో ఫలిస్తూ ఉంటే నువ్వు ఫలించడానికి ఆ వర్షము నీకు అవసరమై ఉన్నది. ఆ వర్షమే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమై ఉన్నది.
ఆమేన్.
కాబట్టి నువ్వు వాక్యముతో విత్తబడుతున్న ఆ విత్తనము, వాక్యం అనే విత్తనాన్ని వాని హృదయములోని వేయాలి. ఆ వాక్యము హృదయములో వేసిన తర్వాత పరిశుద్ధాత్మను ఆ వర్షము, నీతి వర్షము ఆ వ్యక్తి మీద కుమ్మరించబడుతుంది.
హల్లెలూయా.
భూమి దానిని త్రాగి, ఆ వ్యక్తి దాన్ని త్రాగి ఆ పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకున్నటువంటి వాడై నీకు అనుకూలమైనటువంటి పైరుగా మార్చబడుతున్నాడు. అతనిలో ప్రేమ అనేటువంటిది కలుగుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మీ హృదయములలో కృమ్మరించబడుతుంది, రోమా 5:5 ప్రకారంగా. కాబట్టి ఇప్పుడు వానిలో ఒక ప్రేమ అనేటువంటిది ఆ పైరు వస్తూ ఉంది, పంట. అతడు ప్రేమ కలిగినటువంటి వాడైనప్పుడు అతడు ధర్మశాస్త్రము నెరవేర్చినటువంటి వాడు అవుతూ ఉన్నాడు. అతడు ప్రేమ కలిగినటువంటి వాడుగా తన సమస్తమును కూడా నీ కోసం వ్యయము చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. నీవు కష్టములో ఉన్నావా, నీకు సహాయపడేటువంటి వాడు. ప్రేమ. యాకోబు రాసిన పత్రికలో చెప్తున్నాడు కదా, నీవు చలికి అల్లాడుతుంటే దుప్పటి ఇవ్వకుండా నువ్వు చలి కాసుకోమని నోటి మాటతో చెప్పే ప్రేమ కాకుండా క్రియారూపకమైనటువంటి ప్రేమ వానిలో శాశ్వతమైనటువంటిది, శ్రేష్టమైనటువంటి ప్రేమ వానిలో కలుగుతుంది. క్రీస్తు యేసునకు కలిగిన ఆ ప్రేమ కలిగిన మనస్సు వానిలోకి వస్తుంది. దేవునికి మహిమ.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి మనము విత్తనము, నీతి అనేటువంటి విత్తనాన్ని వేయమని చెప్తున్నాడు. నువ్వు నీతి అనే విత్తనము గనక విత్తితే శాశ్వతమైనటువంటి ఒక బహుమానము నీవు పొందుతావు. నీతి మార్గములో నీవు గనక నడిస్తే ఆ మార్గములో మరణం అనేటువంటిది ఉండదు, జీవమే ఉంటుంది.
జీవం.
నీలోనికి జీవం వస్తుంది.
జీవముగా
ఇక నీవు మరణించవు. దేవునికి మహిమ కలుగు.
రక్షించబడు.
హల్లెలూయా.
కాబట్టి జీవము అనేది నీలోనికి వస్తుంది. నీవు జీవించాలి. ఇంకా అనేక మందిని ఈ నీతి మార్గములో నడిపించాలి.
చాలు.
అందుకని నీవేం చేయాలంటే, అది వరకు ఎన్నడూ దున్ననటువంటి ఒక బీడుగా ఉన్నటువంటి ఆ బీడులో ముళ్ళ కంచెలు ఉన్నాయి, ఇవన్నీ శాపగ్రస్తమైనటువంటివన్నీ కూడా దానిలో ఉన్నాయి. దానిని నువ్వేం చేయాలి? నాగటి మీద చెయ్యి వేసి దాన్ని దున్నాలి. నాగటి మీద చెయ్యి వేసిన నీవు వెనక్కి తిరిగి
చూడకూడదు.
నీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించడానికి లేదు. సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను ఆ వెంబడించుట అన్నప్పుడు ఆ భూమిని నువ్వు దున్నుకుంటా వెళ్ళిపోవాలి. దున్నబడినటువంటి ఆ భూమిలో ఇక ముళ్ళ తుప్పలు, కంచెలు, తుప్పలు ఏమీ కూడా లేకుండా కంప్లీట్ గా నీట్గా తయారు చేయాలి. చేసిన తర్వాత దేవుని వాక్యమే నీతి అయి ఉన్నది కనుక ఆ వాక్యమనే ఆ నీతి విత్తనాన్ని వానిలో నీవు వేయాలి. ఆ వాక్యమనే ఆ విత్తనాన్ని, నీతి విత్తనాన్ని నువ్వు వేసినప్పుడు ఆ భూమి మీద నీతి వర్షమును పైనుంచి ఆయన కుమ్మరించాడు. ఆ కుమ్మరింపబడినటువంటి ఆయనే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము ఆ వ్యక్తి పొందుకున్నప్పుడు ఆ భూమి ఆ వ్యక్తి ఏమవుతుంది? ఆ వర్షములో తడుపబడి ఆ భూమి అంటే నీవు దాన్ని త్రాగి, ఒక్క ఆత్మ యందే మనము ఒక్క శరీరంలో పాలి భాగస్వామి, ఒక్క ఆత్మనే మనము పానము
చేసిన వారు.
కాబట్టి త్రాగి పానము చేస్తుంది భూమి, ఆత్మను త్రాగుతుంది. ఆ వ్యక్తి ఆత్మను పొందుకున్న తర్వాత ఆ వ్యక్తి ఇప్పుడు వానిలో నీతి ఫలిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అతడు నీతివంతుడా కాదా అని నువ్వు పరిశీలించాలి అంటే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము గనక చదివితే, నీతి ఫలము సమాధానము చేయువారికి
వారికి సమాధానము విత్తబడును.
సమాధానమందు సరే, ఇక మిగతా సబ్జెక్ట్ ఉంది.
సమాధానమందు విత్తబడును.
ఇక చెడుతనపు పంట అని, గాలి విత్తేటువంటి వాడు, చెడుతనాన్ని విత్తేటువంటి వాడు, గాలిని విత్తేటువంటి వాడు, శరీరేచ్ఛలను విత్తేటువంటి వాడు, ఇవన్నీ చాలా వాళ్ళు వాటికి సంబంధించిన ఫలాలు పొందుతారు. కనుక టైం అయిపోయింది కనుక దేవునికి మహిమ కలుగునుగాక. మనము ఆత్మను బట్టి విత్తితే గలతీ 6:8-9 ప్రకారంగా ఆత్మను బట్టి విత్తితే ఆత్మ నుండి నిత్య జీవమను పంట
కోస్తాం.
కోయుదురు. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నీతి విత్తనాన్ని విత్తి నీవు ప్రేమాను పంటను కోసుకుంటావు. ఆత్మను బట్టి విత్తితే ఆత్మ నుండి నిత్య జీవం అనేటువంటి పంటను నీవు కోసుకుంటావు. అసలు విత్తనం వేయకుండా, అసలు దున్నకుండా ఉండి నీవు ఆ మేలైనటువంటి ఆ ఫలాన్ని ఆశిస్తూ కూర్చుంటావా? క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులను గ్రహించండి, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఆయన నిన్ను పిలుచుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
రెడీ.
నువ్వు నాగటి మీద చేసావు, కానీ వెనక్కి తిరుగుతున్నావు. నా ఎదుట నీతిమంతుడైన వాడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదని చెప్పుచున్నాడు.
ఆమేన్.
నీవు ఆత్మను బట్టి పంట కోయి విత్తు, నిత్యజీవమనే పంట నువ్వు కోసుకో. వానిలో నీతి విత్తనము విత్తు, ఆ పొలాన్ని దున్ను. ప్రభువు నిన్ను పిలుచుచున్నాడు. దేవుడు డైరెక్ట్గా వచ్చి నీ చెవిలో మాట్లాడాలా? ఆహా, సరే, అప్పుడు దాకా వెయిట్ చేస్తావా? పరిశుద్ధాత్మ నీతో మాట్లాడలేదా? జాగ్రత్త క్రీస్తునందు ప్రియ సహోదరుడా, ఆయన నిన్ను పిలుచుచున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యమును మీ హృదయములో ఫలింపులోనికి తీసుకొని వచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
తర్వాత ఫోన్.